ఓం. అందరికీ నమస్తే. ఈరోజు తెలుసుకోబోయే వేదమంత్రము ఓం పవమానస్య తే వయం పవిత్రం అభ్యుందతః సఖిత్వం ఆవృణీమహే. ఋగ్వేదము మరియు సామవేదంలో ఈ మంత్రము ఉన్నది. చూడండి, భావార్థము మరియు వివరణ. భువన పావనుడవగు ఓ ప్రభు. భువనం అంటే ఈ లోకాలన్నిటికీ పావనుడు అంటే పాలించువాడగు ఓ ప్రభు, నీవు ఈ సర్వ జగత్తును పవిత్రము చేయుచుందువు. మనమందరం కూడా ఈ జగత్తును రోజు కలుషితం చేస్తూ ఉంటాం, ఎంతో చెడగొడుతూ ఉంటాం. ఏది మన మలమూత్రాదుల ద్వారా, చెమట ద్వారా, అలాగే మనం రోజు తినే ఆహారం, ఇవన్నీ కూడా మనం చెడగొడుతుంటాం. గాలి వదలడము, కార్బన్ డైఆక్సైడ్, వీటి ద్వారా ఈ యొక్క సృష్టిని అంతా కూడా మనం అందరము ప్రతి ప్రాణి చెడగొడుతూనే ఉంటుంది. అయినా భగవంతుడు ఈ సర్వ జగత్తును పవిత్రము చేస్తూ ఉంటాడు. ఆ యొక్క మనం ఉపయోగించే ఈ కార్లు, బైకులు అవన్నీ రోజు పొల్యూషన్ విడిచిపెడతా ఉంటాయి. అదంతా కూడా భగవంతుడిగిన పవిత్రము చేయకపోతే అసలు మనము కొంచెం కూడా మంచిని తీసుకోలేం, అంత చెడగొడుతుంటామన్నమాట. కానీ భగవంతుడు సర్వ జగత్తును పవిత్రము చేయుచుందును. నీవే లేని ఈ జగత్తు మిక్కిలి అపవిత్రత అగుట సత్యం. ఒకవేళ భగవంతుడిగిన ఈ సృష్టిని పవిత్రం చేయలేకపోతే, ఇప్పుడు ఒక జంతువు ఎక్కడైనా చనిపోయింది అనుకోండి, ఎంత దుర్గంధం వస్తుంది. ఆ దుర్గంధం అనేది ఇంకా అది భగవంతుడు రోజు దాన్ని తీసేయకపోతే ఇంకా మనం పీల్చలేం, మంచి వాయువు అసలు ఉండదు. రోజు ఎంతోమంది చనిపోతూ ఉంటారు, అవన్నీ కూడా ఎన్నో ప్రాణులు చనిపోతుంటాయి, దాంట్లో నుంచి దుర్గంధం అనేది వస్తూ ఉంటుంది. కానీ పరమాత్మ ప్రతిరోజు దాన్ని పవిత్రం చేస్తూనే ఉంటాడు. అలా చేయకపోతే ఇక మనము ఈ యొక్క జగత్తులో అపవిత్రమయ్యట దాంతో సత్యం, అందులో అనుమానం లేదు. ఇక జగత్తు స్వభావమే వికారము, మలినం. అయితే ఈ యొక్క జగత్తు అనేది దీని యొక్క స్వభావం ఏమిటంటే అది వికారం చెందడము, అంటే మలినం కావడం, అంటే కొద్ది కాలానికి అది చెడిపోవడమే దాని పని ఈ జగత్తులో ఉన్నటువంటిదంతా కూడా.
తర్వాత ఇది ఎల్లప్పుడూ వికృతిని నొందుచుండును. ఆ ప్రకృతి మనము ఈ జగత్తులో ఉన్నటువంటిదంతా కూడా అది ఎల్లప్పుడూ వికృతి అంటే మార్పులు చెందుతూ ఉంటుంది. నీ వ్యాపకతతో ఇది పవిత్రమై ఉన్నది. అయితే ఈ ప్రకృతి అనేది ఎప్పటికప్పుడు పవిత్రమై ఉంటుంది. అది చెడిపోయి మారిపోతున్నప్పటికీ కూడా పరమేశ్వరుడు ఈ ప్రకృతిలో ఉన్నాడు కాబట్టి అది ఎప్పటికప్పుడు పవిత్రమై ఉంటుంది. ఓ పవమాన, అనవతరము నీవీ జగత్తును పవిత్రము చేయుచుందు. నీవు పవిత్ర స్వరూపము నెరిగిన విద్వాంసుడు తన హృదయమును అంతఃకరణమును పవిత్రమొనర్చుకొన యత్నించును. అయితే నీ యొక్క ఈ పవిత్రమైనటువంటి స్వరూపమును తెలుసుకున్నటువంటి విద్వాంసుడు తన హృదయములో అంతఃకరణంలో నిన్ను పవిత్ర మొనర్చుకొన ప్రయత్నించేయును. అంటే విద్వాంసులు ఇట్లా పవిత్రమైనటువంటి స్వరూపం పరమాత్మది కాబట్టి తన అంతరంగంలోనే తన హృదయంలోనే పవిత్రం అంటే నీ యొక్క పవిత్రమైన స్వరూపాన్ని దర్శనం చేయడానికి ప్రయత్నం చేయును. తన అంతఃకరణమునందలి కామక్రోధాది మాలిన్యములను ప్రయత్నపూర్వకముగా తొలగించుకొని తన పవిత్రమైన హృదయమునందు సాత్విక భావములను ఉదయింపచేయ నీ పవిత్రమైన ఆనంద రసమును ప్రవహింప చేసుకొని హృదయమును సరసమునర్చుకొనును. అయితే అటువంటి వారు ఎవరు భగవంతుని హృదయంలో దర్శనం చేయాలి, పరమాత్మ స్వరూపం పవిత్ర స్వరూపాన్ని మన హృదయంలో అంతరంగంలో చూడాలనుకున్నటువంటి వారు ముందుగా వారు కామక్రోధాది మాలిన్యములను ప్రయత్నపూర్వకంగా తొలగించుకోవాలి. అవి ఊరికనే పోవు. ఈ అరిషడ్వర్గాలనేటివి తన మనసులో నుంచి ఆ మాలిన్యములను దూరం చేసుకున్న తర్వాతే నీ యొక్క పవిత్రమైనటువంటి స్వరూపమును తన పవిత్ర హృదయమునందు సాత్వికమైన భావములను ఉదయింపచేయ నీ పవిత్రమైన ఆనంద రసమును ప్రవహింపచేసుకొని హృదయమును సరసమునర్చుకొనును. ఆ విధంగా చేసుకున్న తర్వాతనే నీ స్వరూపం మన హృదయంలో దర్శనమవుతుంది, లేకపోతే కాదు. అట్టి నీ ఆనందరసమును ఏమని వర్ణింపగలము? అయితే అలా నిన్ను హృదయములో పవిత్ర స్వరూపాన్ని నీ స్వరూపాన్ని హృదయంలో దర్శించిన తర్వాత ఆ ఆనందం అనేటటువంటి ఆ రసం అంట, ఆ రసాన్ని ఏ విధంగా వర్ణించాలి?
పవిత్ర అంతఃకరణులకు భక్తులే దానిని అనుభవింపగలరు. అందరికీ చేత కాదు. ఆ పవిత్రమైనటువంటి స్వరూపాన్ని విద్వాంసులైనటువంటి వారు, అలాగే పవిత్రమైనటువంటి అంతఃకరణం కలిగినటువంటి భక్తులకే ఆ ఆనందరసం అనేది అనుభవిస్తారు కానీ అందరి చేత కాదు. ఇక రాగద్వేషాది మాలిన్యములతో నిండి శుష్కమై ఉన్న హృదయము కలవారు ఆ ఆనంద రసస్వాదనమును ఎట్లు చేయగలరు? అంటే మనసులో అన్ని కుళ్ళు కుతంత్రాలు, ఈర్ష్య, అసూయ, రాగము, ద్వేషము, కామము, క్రోధము, లోభము, మదము, మాత్సర్యము, మోహము, ఇవన్నీ మనసులో ఉన్నప్పుడు ఈ యొక్క ఆనందరసం అనేది అటువంటి వారు పొందలేరు. వాళ్ళు ఎట్లు చేయగలరు? మనోవికారములు తొలగిన నాడే మానవుని యొక్క హృదయమున నీ పవిత్రమగు ఆనంద రసస్పందనము ప్రారంభమగును. అయితే ఇక్కడ మనము చాలా అద్భుతంగా మనము తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ముందు మన మనసులో ఉన్నటువంటి ఈ మాలిన్యాలను దూరం చేయకుండా పరమాత్మ యొక్క ఆనందరసం అనేది ఎవ్వరూ పొందలేరు. అది దూరం చేసిన తర్వాతనే అది పరమాత్మ యొక్క ఆనందరసము మనము పొందగలుగుతాం, ప్రారంభమవుతుంది. క్రమముగా అది అనుదినము సాత్వికమైనటువంటి రసముతో అతని హృదయము భరితమగును. అప్పుడే అతని హృదయము పావనుడవగు నీతో సంబద్ధము కాదొచ్చును. అయితే ఈ విధంగా ఇవన్నీ దూరం చేసుకున్న తర్వాత క్రమక్రమంగా దినదినము అతని హృదయము ఈ విధంగా పరమాత్మ యొక్క ఆనంద రసముతో, సాత్విక రసముతో తన హృదయం భరితమై అప్పుడే అతని హృదయము పావనుడవగు నీతో సంబంధము కాదొచ్చు. అంటే నిదానంగా ప్రాసెస్ జరుగుతుంది, పరమాత్మతో సంబంధము జరుగుతుంది. మరి ఈ సంబంధమే నీ యొక్క సఖిత్వమతనికి కలిగించును. ఆ యొక్క సంబంధమే పరమాత్మతో మనకు సఖి అంటే మైత్రి కలుగుతుంది. తర్వాత నాటి నుండియే అతని హృదయమున భక్తి రసము ఉద్భవించి ప్రవహింప ఆరంభించును. అటువంటి వానికి నిరంతరము అతని హృదయములో భక్తి రసం అనేది ఆ యొక్క ఉదయిస్తుంది. ఆ విధంగా ఉద్భవించి ప్రవహింప ఆరంభించును. అది ప్రవాహ రూపకంగా ఉంటుంది. ఇంకా ప్రభు ఆ సంబంధమే, ఆ సఖిత్వమే మాకును ఒడగూర్పుము. మాకు అటువంటి ఆ సంబంధం నీతో ఆ యొక్క హృదయములో ఉన్నటువంటి ఆ సంబంధము, ఆ సఖిత్వమే మాకు కావాలి అని మనం కోరాలి పరమాత్మను. మా హృదయములను పవిత్రమునర్చుకొని నీ సఖిత్వమును సంపాదించుకొనుటకు తగిన సుబుద్ధిని ప్రసాదించి ప్రభు మా హృదయములను నీ భక్తి ప్రవాహముతో తరంగితమగు అగునట్లు అనుగ్రహింపుము. నీ మిత్రభావమునే మేము యాచించుచున్నాము. సోమదేవా, ఈ వరము నొసంగి మమ్ము కృతార్థులను చేయుము. ఓ సోమదేవా, మాకు ఈ యొక్క వరమును ప్రసాదించు. ఏమి వరము? మన మనసులో ఆ పవిత్రమైనటువంటి స్వరూపాన్ని దర్శించి ఆయనతో మనము సఖిత్వం అంటే స్నేహపూర్వకంగా ఉండాలి. ఆ యొక్క మిత్రభావమునే మేము యాచించుచున్నాము. అంటే పరమాత్మతో మనము మిత్రభావం అనేది ఉండాలి. అది ఊరికనే రాదు. ముందు మన మనసులో ఉన్నటువంటి ఈ యొక్క కామక్రోధములనే మాలిన్యాలన్నీ దూరమైన తర్వాతనే ఆ యొక్క పరమాత్మ యొక్క మనము ఆనందరసాన్ని పొంది ఆయనతో మనకు సంబంధం ఏర్పడి ఆ సంబంధము కాస్త మిత్రత్వంగా మారుతుంది. ఆ వరమును మాకు నొసంగుము. ఇది అందరికీ సాధ్యం కాదు, విద్వాంసులైనటువంటి వారికి ఇది సాధ్యమవుతుంది. కాబట్టి ప్రతి మనిషి కూడా ఈ విధంగానే పరమాత్మను మనము దర్శించాలని తెలియజేస్తుంది ఈ వేదమంత్రం. అంతేగాని మనము ఎక్కడికెక్కడికో పోయి పరమాత్మను దర్శించలేము. కావున ప్రతి మానవుడు కూడా తన లోపల ఉన్నటువంటి రాగద్వేషాది మాలిన్యములను ముందు దూరపరుచుకోవాలి. అవి ఉన్నంత వరకు నీకు పరమాత్మ దర్శనము ఆనందము అనేది లభించదు. అసలు అటువంటి వారు ఇంకా దూరం, చాలా దూరం. కావున ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా ముందు ప్రయత్నపూర్వకంగా తన లోపల ఉన్నటువంటి మాలిన్యములను దూరం చేసుకొని ఆ తర్వాత పరమాత్మ యొక్క ఆనంద రసాన్ని, పవిత్రమైనటువంటి ఆ స్వరూపాన్ని నీ హృదయంలో నువ్వు ముందు నీ హృదయం పవిత్రమైతే ఆ స్వరూపము నీ హృదయంలో నువ్వు ఆ స్వరూపంలో ఉన్నటువంటి ఆనందాన్ని నువ్వు అనుభవించవచ్చు, లేకపోతే జరగదు. ఓం తత్ సత్.